స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. వచ్చినప్పటికీ ధరలు ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. నిన్నటికంటే ఈరోజు కేజీ పైన పది రూపాయలు తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి K G top number one quality వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు, ఒకటి రెండు బ్యాగులు మాత్రమే పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. అది కూడా ఒకటి రెండు బ్యాగులు మాత్రమే పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి అనేది స్టాక్ అనేది కొద్దిగా మీడియంగానే రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే నిన్నటికంటే ఈరోజు రోజా పూలు కొద్దిగా పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక నిన్నటికంటే ఈరోజు ఇరవై నుండి ముప్పై రూపాయల వరకు కూడా పెరగడం అయితే జరిగింది. ఇక డిమాండ్ ఉండడంతోనే రోజా పూల రేట్లు అమాంతంగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్. ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే రోజా పూలు చామంతి అనేది యథావిధంగా రేట్లు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా వీడియోస్ అనేది తీసి రైతుల కోసం అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ రైతులందరూ కూడా చూసిన తర్వాత మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి చేరేకి అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వికోటా మార్కెట్లో మార్కెట్లో పూల మార్కెట్లో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక బంతిపూలు వచ్చేసి పన్నెండు గంటలకి స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డైలీ అప్డేట్స్ అనేది వస్తుంది.